హాయ్, హలో, నమస్తే, welcome to C M D channel. మరి కావలిలో ఏదైనా పండుగలు వస్తున్నాయి అంటే కావలి జనం మొత్తం కూడా ఎదురు చూసే పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితికి ఎక్కడ లేని సంబరం మొత్తం కూడా కావలిలోనే ఉంటుంది. అందులోనూ ప్రత్యేకంగా మానస థియేటర్ వద్ద కలుగోలమ్మ గుడి వద్ద చేసే వినాయక చవితికి వినాయక చవితికి చేసే ఆ విగ్రహానికైతే చాలా అంటే చాలా ప్రత్యేకత ఉందన్నమాట. ఆ విగ్రహాన్ని చూడంగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే పేరు మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు. కావలిలో ఎక్కడా లేని ప్రత్యేకతతో కూడిన విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ప్రతి ఏటా కూడా ఇక్కడ సంబరాలు బాగా జరుపుకుంటారు. కావలి జనం మొత్తం కూడా ఇక్కడ తొమ్మిది రోజులైతే తొమ్మిది రోజులు, ఐదైతే ఐదు, ఏడైతే ఐదు, మూడైతే మూడు, ఇలా ఎన్ని రోజులైతే ఇక్కడ ఆ విగ్రహాన్ని ఉంచి పూజలు చేస్తారో అన్ని రోజులు కూడా మరి కావలి జనం మొత్తం కూడా ఇక్కడే ఉండి ఆ సంబరాలను అయితే చూసి ఆనందంతో మునిగి తేలిపోతూ ఉంటారు. అందరూ కూడా మరి ఇక్కడికి తండోపతండాలుగా వస్తూ ఉంటారు. అంత స్పెషల్ అన్నమాట ఈ విగ్రహం కూడా. కావలి మొత్తం మీద కూడా ఎక్కడ చూసుకున్నా కూడా అంత స్పెషల్గా కనిపించదు. మరి ఈసారి అయితే చాలా అంటే చాలా స్పెషల్గా ఉంది. నాకు కూడా సస్పెన్స్గా ఉంది. మరి ఆ విగ్రహం ఈసారి ఎలా డిఫరెంట్గా అన్ని విగ్రహాల కన్నా డిఫరెంట్గా ఉండబోతుందో మనం కూడా లోపలికి వెళ్ళి చూసేద్దాం. మరి ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగ్ లైటింగ్ అయితే అద్దరిపోతుంది కదా, కన్నుల పండుగలాగుంది అసలు చూడటానికి కూడా. మరి ఇక్కడ వినాయక చవితి విగ్రహాన్ని ఏర్పాటు చేసింది, ఆ గణేశుని విగ్రహాన్ని ఏర్పాటు చేసింది అయితే గణేష్ ఉత్సవ్ కమిటీ. ఇది కూడా మలిశెట్టి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో అయితే జరుగుతూ ఉందన్నమాట. మరి ఇక్కడైతే చాలా అంటే చాలా సంబరాలు అయితే బాగా జరుగుతున్నాయి అనిపిస్తుంది. మైకులు మరి రాకపోయే జనాలకు కూడా చాలా అంటే చాలా సందడి సందడిగా చిన్నపిల్లలు అల్లరి అల్లరి చేస్తూ చాలా బాగున్నారు. నాకైతే ఎప్పుడెప్పుడు ఆ లోపల సెట్టింగ్ చూడాలి అని అనిపిస్తుంది. మరి రండి త్వరగా చూసేద్దాం.
మరి ఇక్కడైతే భక్తజనం అంతా కూడా చాలా అంటే చాలా మంది ఉన్నారు. మరి ఈ ఐదు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ సెలబ్రేషన్స్ మొత్తం కూడా ఈ గుడి వద్దే చాలా అంటే చాలా కోలాహలంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడైతే మరి గుడికొచ్చిన భక్తులు ఉన్నారు. మరి ఈ సంబరాలలో వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్తే. స్వర్ణలత.
స్వర్ణలత గారు, ఎక్కడి నుంచి వచ్చారు?
కావలి.
కావలి. మరి ఇక్కడైతే వినాయకుడి సంబరాలు చాలా బాగా జరుగుతున్నాయి కదా, మరి మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ కోలాహలం?
చాలా చాలా కోలాహలంగా ఉంది. పండుగ రోజైతే భక్తులు అందరూ చాలా ఎక్కువగా వచ్చారు. అసలు దర్శనం చేసుకోవడానికి కూడా చాలా రోజులు చాలా టైం పట్టింది. చాలా బాగా చేశారు ఈ సంవత్సరము. ప్రతి సంవత్సరం చేస్తారు, కానీ ఈ సంవత్సరం చాలా బాగా చేశారు.
ఈ సంవత్సరం చాలా బాగా చేశారు. ఓకే అమ్మా, thank you. అమ్మ నమస్తే.
నా పేరు లీలమ్మ, ఒంగోలు నుంచి వచ్చాము.
ఓకే,
చాలా బాగా జరుగుతుంది అమ్మవారికి, చాలా బ్రహ్మాండంగా ఉంది. అందరు జనాలు బాగా వచ్చారు, మేము అందుకు సంతోషం ఇస్తున్నాము.
ఇక్కడ ఎట్లా రిలేషన్స్ ముందు వచ్చారా లేకపోతే టెంపుల్ కోసం వచ్చారా?
మా మా మరిది తోడుకోడలు ఉన్నారు ఇక్కడ పూల బజార్లో, వాళ్ళ కోసం ఇదిగో అమ్మాయి, ఈ అమ్మాయి మా తోడుకోడలు.
ఓ ఓకే ఓకే. మరి ఎలా అనిపిస్తుంది వినాయకుడి విగ్రహము సెట్టింగ్ అంతా కూడా?
చూడటానికి చాలా బాగుందమ్మా, చాలా బాగుంది, చాలా బాగా చేశారు.
చాలా బాగా చేశారు. హ్యాపీనా అయితే ఫుల్గా? Thank you అమ్మా.
అవుతాయి.
పద్మావతి గారు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది నెల్లూరు అండి. మేము ఆచార్య వీధికి వచ్చాము కావలి.
ఆ, ఓకే.
ఇక్కడ ఇక్కడ చాలా చాలా
మరి ఇక్కడ డిఫరెంట్ గా ఉంది కదా ఇక్కడ వినాయకుడు, మరి మీకు ఎలా అనిపిస్తుంది? నెల్లూరులో కన్నా ఇక్కడ డిఫరెంట్ గా అనిపించిందా?
బాగుందమ్మా, సూపర్గా ఉందమ్మా. నడవలేకపోయినా కూడా నడిచేస్తా ఉన్నాం కావాలని.
ఆ.
ఎంత సూపర్గా ఉందంటే చూ ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది.
ఉమ్.
అసలు ఇంటికి కూడా పోవాలనిపించడం లేదు, ఇక్కడే ఉండాలనిపిస్తుంది. భలే బాగా చేశారు.
ఉమ్.
ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా కూడా బాగా చేశారంట. అంతంటే అంతకుముందు మాకు తెలియదు కదా, మాకు నెల్లూరు మాది, ఆచార్య వీధి మాది.
అవును. ఉమ్.
బాగా చేస్తున్నారమ్మా. ప్రతిరోజు వస్తూ ఉన్నాం మేము ఇక్కడికి. ఆనందంగా ఉంది. చూడాలా చూడాలని, ఇంకా ఏం చేస్తారా ఇంకా ఏం చేస్తారని చూడాలని భలే ఉబలాటంగా ఉంది.
Thank you అమ్మా.
Thank you అమ్మా.
హాయ్, ఏం పేరు నీ పేరు?
జాన్వి.
జాన్వి, ఏం చదువుతున్నావు?
First class.
First class. ఏ ఊరు మీది?
కావలి.
కావలేనా? ఇక్కడికి ఎవరెవరితో వచ్చావు?
మా అమ్మ నా డాడీతో వచ్చాను.
మమ్మీ డాడీతో వచ్చావా? మరి ఇక్కడ అసలు ఏం జరుగుతుంది తెలుసా నీకు? ఏం చుట్టానికి వచ్చావో? ఏం చుట్టానికి వచ్చావు?
వినాయకుని చూడడానికి.
వినాయకుని చూడటానికి వచ్చావు. మరి ఈ డెకరేషన్ అంతా నీకు బాగా నచ్చిందా?
బాగా నచ్చింది.
తినెవరు?
మా చెల్లెలు.
మరి మీ చెల్లికి కూడా బాగా నచ్చిందా? ఇప్పుడు ఇప్పుడు దాకా ఏమేమి చూసావు నువ్వు?
బాగా నచ్చింది.
నీకేం కనిపించాయి ఇక్కడ?
చాలా కనిపించాయి.
చాలా కనిపించాయా? Thank you.
Thank you.
Hi, మీ పేరు?
Hi, నా పేరు రాకేష్.
రాకేష్, ఏం చదువుతున్నారు?
టెన్త్.
టెన్త్ చదువుతున్నారు. ఏ అలా కనిపించట్లేదు నువ్వు. ఓకే, ఇక్కడ గణేష్ ఉత్సవాలు మరి ఎలా అనిపిస్తున్నాయి? బాగా
చాలా బాగుంది, మాకైతే చాలా సంతోషంగా ఉంది. ముందుగా మాకు ఏర్పాటు చేసిన మా పెదనాన్న గారు మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు, మా ఫ్రెండ్స్ అయితే చాలా అద్భుతంగా చేశారు మీ పెదనాన్న అని బాగా అయితే చెప్తున్నారు. మా కమిటీ మెంబర్స్ కూడా చాలా బాగుంది. ఇంత బాగా చేసిన మా మలిశెట్టి విజయలక్ష్మి మా పెదమ్మ గారికి, మలిశెట్టి వెంకటేశ్వర్లు గారికి చాలా thanks. అలాగే మా స్టాఫ్, స్కూల్ స్టాఫ్ కూడా చాలా బాగుంది, మీ పెదనాన్న బాగా చేశారు అనేది చెప్తున్నారు అక్క.
మీ పెదనానే చేశారు కాబట్టి ఆటోమేటిక్గా అందరూ మెచ్చుకుంటుంటే ఒక వైబ్రేషన్స్ వస్తాయి కదా, ఎలా అనిపిస్తుంది అప్పుడు?
చాలా యాంగ్జైటీగా ఉంది.
యాంగ్జైటింగ్గా ఉందన్నమాట. Thank you.
Thank you.
Hi, నీ పేరు?
Hi. Charitha.
Charitha, nice name Charitha.
Thank you.
ఏం చదువుతున్నావు?
Inter second year.
Inter second year చదువుతున్నావు. మరి ఇక్కడ ఈ గణేష్ ఉత్సవాలు మొత్తం చూసావా?
చూశాను.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, అన్నీ కొత్తగా ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నావు ఇక్కడ ఇలా డిఫరెంట్గా?
నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఈ కానీ ఈ సంవత్సరం ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంది బాగా.
స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా మొత్తం తక్షణంగా చూసుకుంటా వచ్చావా?
మొత్తం నీట్గా చూస్తూ వచ్చాను.
ఓకే, ఇక్కడ ఎవరితో వచ్చావు?
పేరెంట్స్తో వచ్చాను.
పేరెంట్స్తో వచ్చావు. మరి మీ రిలేషన్స్ అంతా ఇక్కడేనా?
కావలిలోనే ఉన్నారు.
మరి ఎలా అనిపిస్తుంది ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటుంటే ఇలా డిఫరెంట్గా ఉంది అది ఇది అని? ఒక మూవీ సెట్టింగ్ రేంజ్లో జరిగింది కదా, అందులో ఇప్పుడు మీరు కాలేజీ టైం కాబట్టి మీకు తెలుసు ఇది ఎంత కష్టం అనేది. దీనిని బట్టి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. అండ్ ఇంత కష్టం ఇక్కడే చేశారు, చాలా బాగుంది, హ్యాపీగా ఉంది ఇంత చేసినందుకు.
Thank you.
Thank you.
మీ పేరు?
దామోదర్.
దామోదర్ గారు. మరి ఇక్కడ గణేష్ ఉత్సవాలు చూస్తూ ఉన్నారా?
చూస్తూ ఉన్నాను.
ఎలా అనిపిస్తుంది? ఇంత పెద్ద భారీ సెట్టింగ్ ఒక సినిమా రేంజ్లో ఉంది కదా, ఎలా అనిపిస్తుంది?
మర్చిపోయి మైండ్ బ్లోయింగ్ ఉంది. ఇంత ఇలా చూస్తాను అనుకోలే అసలు నేను. చాలా చాలా బాగుంది చెప్పుకోవాలంటే. ఎప్పుడైనా ఇవి చెయ్యాలి, బాగుండాలి ఇదే అని కోరుకుంటూ ఉంటాను ఇప్పుడు కూడా.
ఇక్కడ ఎవరితో వచ్చారు? ఫ్రెండ్స్తో వచ్చారా?
ఫ్రెండ్స్ ఎవరు లేరు, ఇక్కడే ఉంటాము. మా మున్సిపల్ చెన్నై అని సెట్ వాళ్ళ ఇంట్లో ఉంటా ఉంటాం.
So beautiful, so elegant, just looking like a wow అన్న పదాలు ఉన్నాయి చూసారా? ఇలాంటి వాటిని చూసినప్పుడే అనిపిస్తుందండి. నన్ను అడిగితే అవి కూడా చాలా అన్నమాట. మరి నేనైతే మరి ఇక్కడికి రాలేని వాళ్ళ కోసం అయితే నేనైతే అంతా వీడియో తీసి చూపించడానికైతే నేను ట్రై చేశాను. బట్ నేను చెప్పిన దానికన్నా కూడా మీ అందరూ ఇక్కడికి వచ్చి ఈ స్వామిని దర్శించుకుంటేనే, ఈ లొకేషన్ అంతా చూసుకుంటేనే మరి ఆ కన్నుల విందు పండగ ఎలా ఉంటుంది, మరి ఆహ్లాదకరమైన వాతావరణం ఎలా ఉండనేది మీకు తెలుస్తుంది. మరి ఇలాంటి అప్డేట్స్ కావాలి అని అంటే చూస్తూనే ఉండండి సిఎండి ఛానల్.